Hello all, welcome to BandiLetstalk. ఈరోజు మెడికల్ కాలేజెస్ ఇష్యూస్ గురించి మాట్లాడదామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మీరు చూస్తే కదా, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏదైతే ట్వంటీ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఏదైతే గవర్నమెంట్ ysrcp గవర్నమెంట్ ఉన్నదో, అప్పటి చీఫ్ మినిస్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ తనకి ఫైవ్ ఇయర్స్ ఛాన్సెస్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆల్మోస్ట్ టూ ఇయర్స్ కరోనా వల్ల తను లాస్ అవ్వడం జరిగింది. ఎందుకంటే పబ్లిక్ రీచ్ అవ్వడం కానీ స్కీమ్స్ ఎఫెక్టివ్గా డెలివర్ చేయడంలో కొద్దిగా డిలే అవ్వడం మాత్రము అది నిజం. యాక్చువల్గా మీరు చూడండి, యాక్చువల్గా ట్వంటీ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ట్వంటీ నైన్టీన్ ముందర ఉన్నటువంటి మెడికల్ కాలేజెస్ కంటే ట్వంటీ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఫైవ్ ఇయర్స్లో సెవెంటీన్ మెడికల్ కాలేజెస్ని కన్స్ట్రక్షన్ చేయడం స్టార్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్లో మీరు కన్నా చూసినారనుకో, నాకు తెలిసినంత వరకు ట్వంటీ ట్వంటీ టూలో twenty twenty two or twenty twenty త్రీలో ఫైవ్ మెడికల్ కాలేజెస్కి ఎన్ఎంసి నుంచి పర్మిషన్ వచ్చింది. నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి పర్మిషన్ తీసుకొని క్లాసెస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో ఐదు మెడికల్ కాలేజెస్. మిగతా దాదాపు ఒక ఏడు మెడికల్ కాలేజెస్ ఏడు medical colleges almost seventy to eighty percent construction finish అయినది ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్కి ముందర. అందులో దాదాపు రెండు కాలేజెస్కి, పులివెందుల, ఇంకొక కాలేజీ ఇంకోటి ఏదంటే మదనపల్లి అనుకుంటా, ఎగ్జాక్ట్గా I don't know exactly. రెండు మెడికల్ కాలేజెస్కి ఎన్ఎంసి అప్రూవల్స్కి ఆల్రెడీ అప్లై చేసి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్. దాంట్లోకి పర్మిషన్ ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు గవర్నమెంట్ మారిన తర్వాత అప్రూవల్స్ వచ్చినట్టున్నాయి ఎన్ఎంసి నుంచి, నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి అప్రూవల్స్ వస్తాయి. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో, lead by T D P government, T T D P party, ఏదైతే చంద్రబాబు నాయుడు కరెంట్ చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి ఈ వ్యక్తి వచ్చేసి ఈ రెండు కాలేజెస్ని ఏదైతే ఎన్ఎంసి అప్రూవల్స్ ఇచ్చేసి కాలేజెస్ రన్ చేయమని చెప్పేసి పర్మిషన్ ఇస్తే ఈ క్యాండిడేట్ దాన్ని డినై చేసి రిజెక్ట్ చేశాడు ఆ ఆఫర్ని. ఆఫర్ని రిజెక్ట్ చేసి ఈ వ్యక్తి ఏం చేస్తూ ఉన్నాడంటే కన్నా మొత్తం ఆల్మోస్ట్ మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందరికీ తెలుసు ఏం జరుగుతూ ఉన్నది, ఏంది పరిస్థితి అన్నది. ఈవెన్ మ్యాసివ్గా ఇది పబ్లిక్లోకి తీసుకెళ్ళడం కూడా జరిగింది. ysrcp పార్టీ ఇప్పుడు అపోజిషన్లో ఉన్నటువంటి one and only party Y S R C P party ఈ ఇష్యూని పబ్లిక్లోకి మ్యాసివ్గా తీసుకెళ్ళడం జరిగింది. గ్రౌండ్ లెవెల్ వరకు, రూట్ లెవెల్ వరకు తీసుకెళ్ళడం జరిగింది. దాదాపు ఒక కోటి మంది పబ్లిక్తో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోటి మంది, that means అడల్ట్ పీపుల్స్తో, that means like more than twenty years or twenty five years పబ్లిక్స్తో దాదాపు సైన్ తీసుకోవడం జరిగింది. అందులో కనుక మీరు చూసినారనుకో దాదాపు కోటి మంది పైన, దాదాపు కోటి ఇరవై లక్షల మంది వరకు సైన్ చేసి ఆ పేపర్స్ని గవర్నర్కి సబ్మిట్ చేయడం కూడా జరిగింది. అంటే మ్యాసివ్గా పబ్లిక్కి కన్వే చేయడం జరిగింది. ఎందుకంటే కరెంట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ మొత్తం పదిహేడు మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ పరం చేయాలన్నది వాళ్ళ ఉద్దేశం అన్నమాట. ప్రైవేట్ పరం అంటే ఏంటి? Triple P, public private partnership, triple P కిందకి తీసుకొచ్చి ఈ రన్ అయ్యేటువంటి ఐదు కాలేజెస్ని ఇంక్లూడింగ్ మొత్తం పదిహేడు మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ పరం చేయాలన్నది చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఉన్నట్టు మనకు కనపడుతూ ఉంది. నేనేమంటానంటే కనుక అసలు సి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజెస్ని already five medical colleges already రన్నింగ్లో ఉన్నాయి కంప్లీట్గా. మిగతా దాదాపు మిగతా కాలేజెస్ ఏదైతే ఉన్నాయో దాదాపు పదిహేడు పన్నెండు medical colleges almost seventy eighty percent construction finish అయినటువంటి కాలేజెస్ దాదాపు ఏడు ఎనిమిది ఉన్నాయి. మిగతా ఐదు medical colleges almost thirty forty percent construction finish అయినట్టు తెలుస్తూ ఉంది. ఈ మెడికల్ కాలేజెస్ని మీరు కానీ చూసినారనుకో ఏ గవర్నమెంట్ అయినా దాదాపు పదిహేడు మెడికల్ కాలేజెస్ ఫినిష్ అయితే almost three thousand medical seats availability ఉంటాయంట ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానికానికి. త్రీ థౌజండ్ పర్ ఇయర్ వచ్చేసి three thousand medical seats availability ఉంటే కనుక దాదాపు ఈ మెడికల్ సీట్స్ అనేటివి ఎస్పెషల్లీ పూర్ పీపుల్కి, సాధారణ ప్రజానికానికి అవైలబిలిటీలో ఉంటుంది. మనం ఒక్కసారిగా ఈ వచ్చేసి ఈ మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ పరం చేస్తే కనుక ఇదంతా కంప్లీట్గా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. అట్ the same time అక్కడ వచ్చేసి వాళ్ళు డొనేషన్స్ హెవీగా కలెక్ట్ చేస్తారు. అట్ the same time వాళ్ళ రెగ్యులేషన్స్ చాలా తక్కువ ఉంటాయి, గవర్నమెంట్ చేతిలో ఉండవు సీట్లన్నీ. అదే గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటే కనుక ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్ సాధారణ ప్రజానికానికి దాదాపు పూరర్ సెక్షన్కి వచ్చేసి దాదాపు ఇరవై వేల నుంచి ముప్పై వేల లోపలనే పర్ ఇయర్ ఫీజెస్లో దాదాపు మెడిసిన్ కంప్లీట్ చేయడానికి ఈజీ అవుతుంది. ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ పీపుల్కి ఈజీగా దాదాపు నీట్లో కానీ లేదంటే స్టేట్ లెవెల్ ఎగ్జామ్ కండక్ట్ చేసేటువంటి ఎగ్జామ్ ద్వారా కానీ వాళ్ళు మెడిసిన్ జాయిన్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మనం చూస్తే కనుక దాదాపు ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్లో దాదాపు త్రీ థౌజండ్ ప్లస్ సీట్స్ ఉన్నాయి. అవి కాకోకుండా దాదాపు ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో ఈ మెడికల్ కాలేజెస్కి సంబంధించి ఇవి కాకోకుండానే పదిహేడు హాస్పిటల్స్ వస్తాయి సైముల్టేనియస్గా. ఎందుకంటే ఎక్కడైతే మనకి కాలేజ్ ఉంటుందో దానికి అడ్జసెంట్గానే దానికి అసోసియేట్ అయిన ఒక కాలేజ్ ఒక మెడికల్ హాస్పిటల్ కూడా ఉంటుంది అనమాట. ఈ హాస్పిటల్ ఉండడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు చూడండి, ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్ అన్నీ వచ్చేసి రూరల్ సెక్షన్లోనే పెట్టాడు. మీరు మదనపల్లి అయితేనేమి, పులివెందులు అయితేనేమి, తర్వాత పాడేరు అయితేనేమి, ఏలూరు అయితేనేమి, మచిలీపట్నం అయితేనేమి, ప్రతి ఒక్క డిస్టిక్కి అప్రాక్సిమేట్గా ఒక మెడికల్ కాలేజ్ అలాట్ చేయడం జరిగింది. అంటే తన ఉద్దేశం ఏంటంటే, తన ఉద్దేశం చూడండి, తను ఎంత క్లారిటీగా ఉన్నాడో former chief minister Y S Jaganmohan Reddy గారు. తన ఉద్దేశం ఏంటంటే సాధారణ ప్రజానికానికి ఆరోగ్యము, వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ ఈజీగా రీచబుల్ అవుతుంది. At the same time huge infrastructure build చేయడం వల్ల పబ్లిక్కి ఏదైనా main issues, suppose critical illnesses like heart issues కానీ, కిడ్నీ ఇష్యూస్ కానీ, లివర్ ఇష్యూస్ కానీ, ఏదైనా మేజర్ ఇల్నెసెస్ వచ్చినా కానీ వాళ్ళు ఈజీగా రీచ్ అవ్వడానికి, at the same time affordable affordable ఛార్జెస్లోనే వాళ్ళు హెల్త్ కేర్ అఫోర్డబుల్గా ఉంటుంది, వాళ్ళు ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు. అట్ the same time అది గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి కాస్ట్లీ కూడా ఎక్కువ అవ్వడానికి అవ్వకపోవడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే మనం చూసినా మనకి ఇప్పుడు Nizam institute, Nizam NIMS medical hospital అయితేనేమి, అక్కడికైనా మనం వెళ్ళి చూసాం మనకు గవర్నమెంట్ హాస్పిటల్స్లో అక్కడ ఫెసిలిటీస్ ఉంటాయి. అట్ the same time దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంది గవర్నమెంట్. అక్కడ చాలా ఖర్చు కూడా ఎక్కువ కాదు. లాంగ్ రన్లో మనం ఏదైనా సపోజ్ మేజర్ ఇల్నెసెస్ వచ్చినా కానీ అక్కడ ట్రీట్మెంట్ ఈజీ, అఫోర్డబుల్ రేంజ్లో ఉంటుంది ఎవరికి, నార్మల్ పబ్లిక్కి. అట్లాంటి పరిస్థితుల్లో పదిహేడు మెడికల్ హాస్పిటల్స్ ఉంటే కనుక, ఒక డిస్టిక్కి ఒక హాస్పిటల్ ఉంటే కనుక, మేజర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఇట్లాంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉంటే కనుక అందరు పబ్లిక్కి ఈజీగా యాక్సెస్ ఉంటుంది, వాళ్ళకి ఏం పెద్ద బర్డెన్ ఉండదు, వాళ్ళు ఈజీగా ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది అన్నది తన మేజర్ కా కాజ్ అనమాట. ఈ పర్పస్ కోసము తను ఈ మెడికల్ కాలేజెస్ తెచ్చి ప్రజానీకానికి సర్వ్ చేయాలన్న తన ఉద్దేశం ఏదైతే ఉన్నదో అది అద్భుతమైన ఉద్దేశము. కానీ దీన్ని చంద్రబాబు కాలు రాయడానికి ట్రై చేస్తూ ఉన్నట్టున్నాడు. కంప్లీట్గా ప్రైవేట్ పరం చేస్తే హాస్పిటల్ కూడా ప్రైవేట్ పరం అయిపోతుంది, మెడికల్ కాలేజెస్ కూడా ప్రైవేట్ పరం అయిపోతాయి. మెడికల్ ఎవరైతే సాధారణ ప్రజానికం ఉంటారో, బీద సాదా వాళ్ళు ఉంటారో, వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏదైనా వైద్యం చేయించుకోవాలన్నా కానీ అసాధ్యంగా మారుతుంది. వాళ్ళకు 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 బర్డన్ బర్డన్ అవుతుంది అన్నది తన ఉద్దేశం అన్నమాట. అందుకే మీరు చూడండి, ఏదో చాలా ఇష్యూ చేస్తూ ఉన్నట్టుంది ఈ గవర్నమెంట్, చాలా రాంగ్ చేస్తూ ఉన్నట్టుంది తెలుస్తూ ఉంది మనకు చూస్తూ ఉంటే. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా ఫోకస్ చేయలేదు. కానీ ఈ ఇష్యూ మీద చాలా ఫోకస్ చేసి చాలా స్ట్రాంగ్గా పబ్లిక్లోకి తీసుకెళ్ళి చాలా ఎవరైతే ఈ ఈ టెండర్స్లో ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఒక సివియర్ వార్నింగ్ కూడా జరిగింది. మీరు ఎవరు తీసుకున్నా కానీ ఈ కాలేజెస్ని త్రిబుల్ పిలో మేము గన అధికారం లేక వస్తే, అధికారం లేక వచ్చినటువంటి వెంటనే రెండు మూడు నెలల్లో మీకు కంప్లీట్గా ఇవన్నీ క్యాన్సిల్ చేసేసి మళ్ళీ గవర్నమెంట్ పరం అవుతాయని తను చాలా సివియర్గా చెప్పడం వల్ల నాకు తెలిసినంత వరకు ఈ మధ్య రీసెంట్గా ఒక ఐదు కాలేజెస్కి టెండర్స్కి పిలిస్తే ఏ ఒక్కరు కూడా బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేయలేదంటేనే అర్థమవుతుంది, అర్థం గవర్ ఈ గవర్నమెంట్ రాంగ్ చేస్తూ ఉంది, క్లియర్గా అర్థమవుతుంది అన్నమాట పబ్లిక్కి. మీరు చూడండి, ఈ వ్యక్తి ఎవరైతే కరెంట్ చీఫ్ మినిస్టర్ ఈ nara చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఈయన చెప్తా ఉంటాడు, నేను చాలా కంపెనీస్ని welcome చేస్తూ ఉన్నాను, నన్ను చూసే దాదాపు ఫేమస్ కంపెనీస్, IT companies అయితేనేమి, లేదంటే ఏఐ కంపెనీస్ అయితేనేమి, ఇవన్నీ నన్ను చూసే వస్తూ ఉన్నాయని చెప్పేసి ఈయన బాకా ఏదైతే కొడతా ఉన్నాడో, ఇప్పుడు ఈ మొత్తం ఐదు మెడికల్ కాలేజెస్కి టెండర్స్కి పిలిస్తే ఎవరు ఒక్కరు కూడా వచ్చేసి బిడ్లో పార్టిసిపేట్ చేయలేదంటేనే అర్థమవుతా ఉంది నువ్వు చేసేది రాంగ్ అన్నది చంద్రబాబు గారు. ఒకసారి ఆలోచించండి, ఎందుకు ఇట్లాంటి పోకడలకు పోతా ఉన్నావు నాకైతే అర్థం కావట్లే. ఇదంతా ఒక ఎత్తు అయితే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు I think ఒక లెంత్ ప్రెస్ కాన్ఫరెన్స్లో తను చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ మొత్తం రిమైనింగ్ ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి మిగతా దాదాపు పన్నెండు మెడికల్ కాలేజెస్ ఉన్నాయో దాంట్లో దాదాపు ఐదు ఏడు medical colleges sixty seventy percent finish అయినట్టున్నాయి. మిగతా ఐదు మెడికల్ కాలేజెస్ వచ్చేసి దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఈ అన్ని దాంట్లో కూడా మిగతా బడ్జెట్ వచ్చేసి ఈ ట్వెల్వ్ కాలేజెస్ కంప్లీట్గా ఫినిష్ చేసేసి హాస్పిటల్స్ మొత్తం కన్స్ట్రక్షన్తో ఫినిష్ చేసి రన్నింగ్ లెక్క తీసుకురావడానికి hardly four thousand to five thousand crores అవుతుంది అన్నది తన ఎక్స్పెక్టేషన్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే తను ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి ఐదు కాలేజెస్ని అట్లా రన్నింగ్ లెక్క తీసుకొచ్చాడు కాబట్టి తనకు ఒక ఐడియా ఉంటుంది క్లియర్గా. ఆ ఫిగర్స్ డిస్ప్లే చేయడం కూడా జరిగింది. దాదాపు it won't take more than five thousand crores అన్నది తన intention. Five thousand crores budget సాధారణ ప్రజానీకానికి ఖర్చు పెట్టలేకపోతున్నారు ఆ చంద్రబాబు గారు. ఒకసారి ఆలోచించండి. దాదాపు మీరు ఏదైతే చెప్తా ఉన్నారో మేము వచ్చేసి వరల్డ్ క్లాస్ క్యాపిటల్ సిటీ కడుతున్నాం అంటున్నారు. వరల్డ్ క్లాస్ క్యాపిటల్ సిటీ కడితే ఎవరికి యూజ్ అవుతుంది? ఇప్పుడు సి కొంత షార్ట్ టర్మ్ వ్యూస్ ఉంటాయి, షార్ట్ టర్మ్ టార్గెట్స్ ఉంటాయి, మిడ్ టర్మ్ టార్గెట్స్ ఉంటాయి, లాంగ్ టర్మ్ టార్గెట్స్ ఉంటాయి. మనము అన్ని టార్గెట్స్ని అన్ని టార్గెట్స్ని బ్యాలెన్స్డ్గా తీసుకెళ్చి ఉంటుంది చంద్రబాబు గారు. మీరు ఆలోచించండి, షార్ట్ టర్మ్ టార్గెట్ ఏంటి? Minimum basic basic amenities provide చేయాల్సి ఉంటుంది. Health is basic amenity, study provide చేయాల్సి ఉంటుంది, proper health care system, proper education system, ఇవన్నీ బేసిక్ అమ్యూనిటీస్ కిందకు వస్తాయి చంద్రబాబు గారు. ఇవి మనం దీనికన్నా బడ్జెట్ కన్నా కేటాయించలేకపోతే సాధారణ ప్రజానికానికి మనము చాలా అన్యాయం చేసిన వాళ్ళం అవుతాము మనం రూలింగ్లో ఉండి. ఒకసారి చూడండి, మీరు దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే కన్నా పన్నెండు మెడికల్ కాలేజెస్ కంప్లీట్ అయితే కన్నా పబ్లిక్ ఎంత యూజ్ అవుతుంది చూడండి. దాదాపు పదిహేడు మెడికల్ కాలేజెస్, పదిహేడు హాస్పిటల్స్ అంటే రోజు దాదాపు వేల కొద్ది జనాలు ఇక్కడ వచ్చేసి ట్రీట్మెంట్ తీసుకొని చాలా హ్యాపీగా ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఒక దాదాపు గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటే, ప్రైవేట్ కంట్రోల్లో ఉంటే కన్నా హెవీ హెవీ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. వాళ్ళు అక్కడ వెళ్ళి సర్వీసెస్ తీసుకునేటువంటి అవకాశం ఉండదు చంద్రబాబు గారు. ఒకసారి ఆలోచించండి. అది కాకోకుండానే మీరు వచ్చేసి దాదాపు నేను లక్ష కోట్లు పెట్టేసి నేను అమరావతిని డెవలప్ చేస్తాను, దాదాపు ఇప్పటికే మీరు యాభై ఐదు వేల ఎకరాలు ఎంతనో తీసుకున్నట్టున్నారు, ఇంకా మళ్ళీ మాకు ముప్పై వేల ఎకరాలు ఎంతనో కావాలంటే అక్కడ ఉన్నటువంటి ఫార్మర్స్ మిమ్మల్ని రిజెక్ట్ చేస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. వాళ్ళు ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది, ప్రొటెక్షన్ చేస్తూ ఉన్నట్టున్నారు. చూస్తూ ఉన్నాను నేను కొన్ని ఆర్టికల్ చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంది.
నా ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు గారు, మీరు నాకు తెలిసినంత వరకు మీరు ఇప్పుడు ఏదో మళ్ళీ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదో విజన్ డాక్యుమెంట్ ఏదో ప్రిపేర్ చేసుకుంటున్నారట. నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు మీరు ట్వంటీ ట్వంటీ విజన్ డాక్యుమెంట్ ఏమైందో తెలియదు, ఎవడికి కూడా తెలియదు, దాని రిజల్ట్ ఏంటన్నది కూడా తెలియదు. ఒకసారి ఒకసారి ఒక పని చేయండి చంద్రబాబు గారు, మీరు ట్వంటీ ట్వంటీలో మీరు విజన్ డాక్యుమెంట్ ఇంతకుముందు ఇప్పుడు మీరు ఇరవై ఏళ్ళ కింద ట్వంటీ ట్వంటీ నేను విజన్ డాక్యుమెంట్ అని చెప్పేసి ఏదో మీరు పబ్లిష్ చేసినట్టున్నారు. ఆ డాక్యుమెంట్ తీసుకొచ్చేసి దాని స్టేటస్ ఏంటో చూడండి ఒకసారి. ఎందుకంటే ట్వంటీ ట్వంటీలో మీరు ఆ టైంలో ఏవైతే పెట్టారో అవి ఫిల్ఫుల్ అయినాయా లేదా, దాని రిజల్ట్ ఏంది, దాని అవుట్కమ్ ఏందన్నది తెలుస్తుంది. ఇప్పుడు ఏమో మీరు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు. ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు నెక్స్ట్ ట్వంటీ టూ ఇయర్స్ ఉంది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్లోకి అంటున్నారు, almost twenty two years time ఉంది. ఈ ట్వంటీ టూ ఇయర్స్ వరకు ఈ జనాలు ఇట్లాగే ఉండిపోవాలా? ఈ సాధారణ ప్రజానీకము, బీద సాదా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడే ఉండిపోవాలా ఏంటి? వాళ్ళకి మినిమం ప్రాపర్ ఎడ్యుకేషన్ ఉండనక్కర్లేదా? వాళ్ళకి వచ్చేసి ప్రాపర్ హెల్త్ సిస్టమ్ ఉండనక్కర్లేదా? ఇవన్నీ మనం బ్యాలెన్స్ చేసుకుంటానే నువ్వు హోలిస్టిక్గా మనం ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. చంద్రబాబు గారు ఒకసారి ఆలోచించండి ఏంది పరిస్థితి అన్నది. ఇట్లా చేస్తే ఈ మెడికల్ కాలేజెస్ కంప్లీట్గా కంప్లీట్గా మీరు కొలాప్స్ చేయాలన్న కొలాప్స్ చేసేటట్టు తెలుస్తూ ఉంది. అట్ the same time రీసెంట్గా మళ్ళీ ఒక నేను ఒక న్యూస్ చూస్తూ ఉన్నాను. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మా రాయలసీమలో ఉన్నటువంటి రాజ అన్నమయ్య జిల్లాని, అన్నమయ్య జిల్లా కింద మూడు కాన్స్టిట్యున్సీలు ఉండేటివి. రాజంపేట ఒకటి, రాయచోటి ఒకటి, రైల్వే కోడూరు ఒకటి. దాంట్ని కంప్లీట్గా మూడు దాంట్ని కంప్లీట్గా డిస్మాంటిల్ చేసేసి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీని ఒక్కొక్క సపరేట్ సపరేట్గా చేసేసి వదిలేసినట్టున్నారు. అట్ the same time ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ మినిస్టర్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, ఆయన వచ్చేసి చెప్తా ఉన్నాడు, నేను కంప్లీట్గా ఇక్కడ ఈ డిస్టిక్ని కన్నా నేను హోల్డ్ చేయలేకపోతే కంప్లీట్గా నేను రాజీనామా చేస్తా అది ఇది ఏదో చెప్పాడు. కానీ అవన్నీ మనకు అనవసరము. ఇక్కడ మళ్ళీ ఆయన చెప్తా ఉన్నాడు, ఆయన మభ్య పెట్టడానికి చెప్పినట్టున్నాడు, ఇంకొక మెడికల్ కాలేజ్ ఇస్తా అని చెప్పాడు రాయచోటికి. అరే నాయన స్వామి, ఆల్రెడీ ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజెస్కి ఫినిష్ చేయరా స్వామి అంటే కనుక ఇది తీసుకెళ్ళి మళ్ళీ ఇంకొక కొత్త పద్దెనిమిదో మెడికల్ కాలేజ్ తీసుకెళ్ళి రాయచోటికి ఇస్తా అంటే ఆడ ఉన్నటువంటి మిగతా పన్నెండు మెడికల్ కాలేజెస్ దాదాపు అరవై డెబ్బై పర్సెంట్ వాటి ఫినిష్ చేసి ఫినిష్ అయిపోయినటువంటి ఆ పన్నెండు మెడికల్ కాలేజెస్ని ఫినిష్ చేసి, కన్స్ట్రక్షన్ ఫినిష్ చేసి, హాస్పిటల్స్ ఫినిష్ చేసి రన్ చేస్తే దాదాపు మూడు వేల మంది మెడికల్ చదువుకోవడానికి ఎవరైతే ఉంటారో వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. ఆ మూడు వేల కుటుంబాలు సంవత్సరానికి మూడు వేల కుటుంబాలు మంచి అవకాశంతో వాళ్ళు ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది వాళ్ళ జీవితంలో. అట్లాంటి దాంట్లో ఫినిష్ చేయకోకుండా ఇప్పుడు ఏదో మళ్ళీ కొత్తగా తను ఏదో తనని కన్విన్స్ చేయడానికి, తను మభ్యపెట్టడానికి తప్పితే ఇంకొక ఉద్దేశం లేదు చంద్రబాబు గారు. మీకు మీరు ఫోకస్ చేయాల్సింది షార్ట్ టర్మ్ గోల్స్ను కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది, మిడ్ టర్మ్ గోల్స్ మీద ఫోకస్ చేయాల్సి ఉంటుంది, లాంగ్ టర్మ్ గోల్స్ మీద ఫోకస్ చేయాల్సి ఉంటుంది. As a government People of Andhra Pradesh has provided mandate for you for five years only, not for uh, twenty-two years. Why you are focusing on twenty forty-seven? You should focusing on twenty twenty-seven until twenty until twenty twenty-nine. Uh, what will you do? You have to focus on that one only, because the people of Andhra Pradesh has provided mandate for you for only five years. Within five years, what will you do? Whatever promises you have given in twenty twenty-four campaign, those promises you have to fulfill for the public of Andhra Pradesh. See, you gave almost uh, six things in the in the Super Six. You provided six schemes. All six schemes, as per my knowledge, I think every scheme is utter flop. There is no proper implementation. Uh, you just launch all six schemes and the delivery rate is, uh, as per my knowledge, it's less than ten percent. Every scheme you launch, it's it, it's not a problem. You deliver only ten percent. It's completely utter failure, Chandrababu. My point of view, my analysis, I think as per public domain, you can cross-check it. You, I think you have already feedback. I think in, in one of the one of your uh, press conference also you <laughs> conveyed. I think this is very clear, Chandrababu. You know it actually. You are not delivering anything. You are not delivering welfare schemes. You are not delivering development. Nothing you are delivering. Almost uh, about to finish one and a half year we have finished. You have only um, three and a half year left. I think a half year it will go for before elections. You have uh, hardly three years. Try to focusing on this uh, Super Six schemes. Try to deliver as much as possible so that you have a good edge to compete with uh, Mister Y S Jagan Mohan Reddy. Otherwise, Y S Jagan Mohan Reddy will see a landslide victory in twenty twenty-nine. That is uh, what clearly seeing in the public. Please focusing on the governance and control the corruption, as well as deliver, deliver the schemes which you have promised while campaigning in twenty twenty-four elections. Thanks for watching so far. Have a nice day.